హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం చాలా సినిమాలో చూస్తుంటాం, చట్టం నుంచి తప్పించుకోవడానికి నేరగాళ్ళు ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకోవడం ఆ, మనం చూస్తూనే ఉంటాం. ఆ, మనం టోపన్ టోపన్ అనేవాళ్ళం, అది ఇలా తీసేయగానే ముఖంలో వేరే ముఖం రావటం ఇవన్నీ. కానీ ఫిలిప్పీన్స్లో ఇది వాస్తవ రూపం దాల్చిందట. వారి రూపురేఖలు మార్చేందుకు ఏకంగా రహస్య ఆసుపత్రులనే నిర్వహిస్తున్నారట. కుంభకోణాలు, తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారు అరెస్ట్ నుంచి తప్పించుకునేలా ప్లాస్టిక్ సర్జరీలు నిర్వహిస్తున్నారట. ఇటీవల అక్రమంగా నిర్వహిస్తున్న ఇలాంటి రెండు ఆసుపత్రులను మూసివేసేందుకు ఆ, రంగం సిద్ధం చేశారంట philippens ప్రభుత్వం. ఆ దేశ రాజధాని మనీలా దక్షిణ శివార్లలోని పాసే అనే పట్టణంలో మే నెలలో పోలీసులు రైడ్ చేశారు. అక్కడ hair transplant tools, dental implants, skin whitening, I V డ్రిప్స్ను స్వాధీనం చేసుకున్నారు. వీటి సాయంతో ఓ మనిషి రూపురేఖలు పూర్తిగా మార్చేయవచ్చని ప్రెసిడెన్షియల్ యాంటీ ఆర్గనైజ్డ్ క్రైమ్ అధిపతి జాన్ కాసియో పేర్కొన్నారు. ఇక్కడ ముగ్గురు డాక్టర్లను అరెస్ట్ చేశారు. వీరిలో ఇద్దరు వియత్నాం వాసులు కాగా ఒకరు చైనా పౌరుడు. వారికి అక్కడ పని చేయటానికి అనుమతులు లేవు. మరో రెండు అక్రమ ఆసుపత్రులు ఇలాంటి వ్యవహారాలకు పాల్పడుతున్నట్లు గుర్తించి నిఘా పెట్టారు. ఇవి పాసే పట్టణంలోని వైద్యశాల కంటే నాలుగు రెట్లు పెద్దవని పేర్కొన్నారు. ఇక్కడికి వచ్చే పేషెంట్ల గుర్తింపు కార్డులను ఎవరు అడగరని అధికారులు చెబుతూ ఉండడం ఇది ఇక్కడ మనం గమనించాలి. ఇక్కడికి వచ్చే క్లయింట్లలో ఎక్కువ మంది ఆన్లైన్ కేసినోలకు చెందినవారని, దీంతోపాటు ఫిలిప్పీన్స్లో అక్రమంగా పనిచేస్తున్న వారు ఉన్నట్లు అధికారులు చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో చైనా మాఫియాగా అనుమానిస్తున్న ఒక వ్యక్తిని philippens అధికారులు అరెస్ట్ చేశారు. అతడు చట్టం నుంచి తప్పించుకునేందుకు plastic surgery చేయించుకున్నట్లు గుర్తించారు. ఇక్కడ ఆన్లైన్ కేసినోలు చైనాలోని జూదగాళ్లకు సేవలు అందిస్తుంటాయి. అక్కడ గ్యాంబ్లింగ్ నేరం. ఇక ఈ సంస్థలే టెలిఫోన్ స్కాములు, హ్యూమన్ ట్రాఫికింగ్లకు పాల్పడుతుంటాయి. గత ప్రభుత్వం ఉన్న సమయంలో ఇవి మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా సాగాయి. కానీ కొత్తగా మార్కోస్ జూనియర్ అధికారంలోకి వచ్చాక ఫిలిప్పీన్స్పై ఒక స్కామ్ దేశంగా ముద్రపడటాన్ని ఇష్టపడలేదు ఆయన. అందుకే ఆయన చర్యలు చేపడుతున్నారు. సో మొత్తం మీద ఇలాంటివన్నీ అరికట్టాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే చాలా ప్రమాదకరం కదా.